మా అమ్మనైతే మీకు చూపిపోతున్నానండి. మన సబ్స్క్రైబర్స్ మొత్తం అయితే అక్కలు చాలా మంది అడుగుతున్నారు. అటు సైడ్ వెళ్తున్నాను కానీ సాసుని స్కూల్ దగ్గరకు వదిలిపెట్టడానికి కూరగాయలకి వాటికి ఇటుకి వెళ్తున్నాను. వెళ్ళిన పనే చూసుకొని వస్తున్నాను, కంటే అమ్మ దగ్గర వీడియో తీయలేకపోతున్నానండి. పదండి ఇంకా పోయి మా అమ్మకి జడ వేసేసి శుభ్రంగా స్నానం చేపించేసి, ఇంక మా నాయనమ్మ అయితే ఈరోజు పెళ్ళికి వెళ్ళిందనమాట. ఇంట్లో పనులు ఏమైనా ఉన్నాయేమో చిన్నవి చేసేస్తాను ఇంకా, సరేనా? సుహాసిని అమ్మ కాడికి వెళ్దామా? ఇప్పుడే అండి సుహాసిని అయితే డ్రాగన్ ఫ్రూట్ తిందనమాట. ఇంకా చేయి కడుక్కుంటే కడిగించుకోలేదు. ఇంకా సాహస్ బాబు సుహాసిని బాగా తింటున్నాడు డ్రాగన్ ఫ్రూట్. నాకంటే ఆ స్మెల్ అనేది పడట్లేదు. త్వర త్వరగా ఇంకా అమ్మోళ్ళ ఇంటికి వెళ్దాం పదండి. మా పల్లెటూరు వాతావరణం చూస్తారా, అంత చల్లటి గాలి, అసలు మామూలు గాలి మామూలుగా దొరకలేదండి. ఈ టయాన్ని అయితే జనాలు అందరూ ఇంక బయటనే ఉంటారు, చూపిస్తాను పదండి. ఇంకా అదే కాకుండా మొన్న సుహాసిని చూయించుకొని వచ్చాం కదండి హాస్పిటల్కి వెళ్ళి. ఆ రోజైతే కాయలు కూడా తీసుకొచ్చాను అమ్మకి, నాకు, పిల్లలకి అని చెప్పేసి. ఇంకా పొద్దుటి నుంచి ఇంకా అటు బాగాలేదు, నిన్నే కదా కాయలు తీసుకొచ్చింది. ఇంక ఈ పూట వెళ్తున్నాను ఇచ్చి రావడానికి. దాసాసు గడే మాకు నానున్నాడు, గడిది గడిదిమా వాళ్ళ నాన్న ఇంట్లో వేసి గడేసి వస్తున్నాడు సాహస్ అయితే. గడిది ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయి, త్వరగా ఇంకా అమ్మకాడికి వెళ్ళిపోవటం. ఇంకా పల్లెటూరు వాళ్ళంతా చాలా ప్రశాంతంగా ఉంది. పల్లె మొత్తం అయితే పచ్చని ప్రదేశం, ఇంటి ముందే పచ్చంగా గాలి వర్షం పడినప్పుడు అయితే మంచి స్మెల్ వచ్చిద్దండి. సరే అండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. నేను వచ్చేలేక నీళ్ళు మక్కయ్య కాబెట్టింది. నిజంగా నేను వస్తుంది ఎందుకు తెలుసా, అమ్మ కాయలు ఇచ్చి నీళ్ళే పోయిన పెట్టి అమ్మ పోద్దామని వచ్చా. నువ్వు వచ్చిన సగం లేదు. ఎప్పుడు వచ్చావు? సరే అండి, ఇంకిందాక తమ్ముడు ఇంటికి అయితే వచ్చాను కదా, ఇంకొచ్చి ఇంకా ఆ మాట ఈ మాట మాట్లాడేసుకుందాం. ఇంకా మా అక్కయ్య కూడా వచ్చిందండి. ఎందుకంటే మా అమ్మోళ్ళు అయితే ఇంకా అటు సైడ్ రేకులు వేస్తున్నారని చెప్పాను కదా. ఇంకా అటు రేకులు వేస్తుంటే మా బావ అయితే రేకులు కూడా బిగిస్తాడండి. స్తంభాలు అయితే మొన్న బావ, మా నాన్న, మా తమ్ముడు వాళ్ళు అయితే ఇంకా స్తంభాలు నిలబెట్టేశారు. ఇంకా పెద్ద అల్లుడు వచ్చేసి రేకులు వేస్తున్నాడు అనమాట. ఇంకా అది రేపు కానీ ఎల్లుండి కానీ చూపిస్తాను. మా అక్కలు కూడా వచ్చారు. నేను వచ్చేలేక మా అక్క అయితే నీళ్ళు అయిపోయి వేసేసింది. నేనేం జడేస్తున్నానండి, మా అక్క మా అమ్మకు స్నానం చేపించేసిద్ది. స్నానం చేపించిన తర్వాత అదే కాకుండా మా అక్క అయితే మునగాకు తీసుకొచ్చిందండి. మునగాకేనక్క? మునగాకు తీసుకొచ్చిందండి. మునగాకుతో పప్పు వండుకోవచ్చు. మా అక్క ఏందో వెరైటీగా అయితే కారం చేసిద్దంట మునగాకుతో కారం. ఇంకా నానోటికి కూడా ఇంకా అసలు చేదు ఉంటుంది అక్క, చెయ్యి ఎట్లా చేస్తావు అని చెప్పాను. సరే అమ్మాయి చేస్తానులే నీకోసమని అని చెప్పాను. త్వర త్వరగా జడేసేసి ఇంకా మునగాకు కారం అయితే మా అక్క స్టైల్లో చూపిస్తాను, చూద్దామండి. సరేనా? మా అమ్మని అయితే బాగా రెడీ చేసిన తర్వాత చూపిస్తాను. మా హాయ్ చెప్పు.
చెప్పు, హాయ్ చెప్పు, చెప్పే.
ఆపలేదే.
ఆహా ఇప్పుడనే అని చెప్పమని.
నీళ్ళు పోసుకున్నాక
చెప్పు, హాయ్ చెప్పు.
ఆపుతా ఆపితే
ఆపిరా ఏం నక్కాలా?
మధ్యలో
అవి కట్ చేయరాజా.
హాయ్ అక్క, ఎప్పుడు వచ్చావు? ఎప్పుడు వచ్చినావు?
మధ్యాహ్నం వచ్చింది.
ఆహా, ఏం పని మీద వచ్చారు?
ఏమో నాన్న ఫోన్ చేసిండు, రేకులు ఎద్దురా అండమ్మా వంశీ, రేకులు ఎద్దురా అని చెప్పిండు.
ఆహా
అవన్నీ బాదుకున్నాం రాండయ్యా అంటే వచ్చాము.
ఆహా, మరేటి బావేడు?
బావ అటు వెళ్ళాడు, బయటకు వెళ్ళాడు.
ఆహా, ఏంది మరి ఏం చేసావు ఈరోజు స్పెషల్ ఏంది?
దోసకాయ పప్పు చేస్తున్నా.
దోసకాయ పప్పు చేస్తున్నావా?
మళ్ళీ అదే నాకు జ్వరం తగులుతా,
జ్వరమా? మరి ఎట్టుంది ఇప్పుడు?
అదే నోరు చేదుగా ఉంటుందని కారం చేసుకుందామని ఊరి దగ్గర చేసుకుంటున్నా. నాన్న ఫోన్ చేసేలేక సరే లేదని చేసుకుందాం కారం మునగాకుతో అని ఆకు తెచ్చుకున్నా. ఇప్పుడు కారం చేసుకుందాం.
ఆహా, మరి కారం చేసావా చేయాలనా?
ఇప్పుడు చేయాలి.
ఇప్పుడు చేయాలనా? నీకెవరు నేర్పించారు మునగాకుతో కారం?
నేనే నేర్చుకున్నా మొన్న మొన్న మా ఊరు చెబితే మొన్న ఒకసారి చేసా.
ఆహా, మరి నీకు మునగాకు కారం ఎవరు నేర్పించారు అక్క?
అత్తమ్మ నేర్పించింది.
ఆహా, మీ అత్తమ్మా?
అదే నోరు చేదుగా ఉంటుందిగా కారం చేసుకుందాం అని మొన్న నేర్పించింది. ఇంకా ఇడ్లో కారం అని చేసుకుందాలే, ఇంకా అది ఎప్పుడు నోరు చేదుకున్నప్పుడు తినొచ్చులని నీకు కూడా చేద్దాం, నువ్వు కూడా ఇంకా తింటావని తీసుకొచ్చి అటు చేద్దామని తీసుకొచ్చాను కవర్లో.
ఆహా, సరేనండి, ఇప్పుడైతే మా అక్క మాటలు విన్నారు కదా, ఇంకా మునగాకుతో కారం అయితే చేయబోతుందంట. మరి ఆ అమ్మకి స్నానం చెప్పింది త్వర త్వరగా.
సరే,
ఇంకా ఇప్పుడైతే దోసకాయ పప్పు అయితే పొయ్యిన వేసింది కదండి. నేనైతే ఇంకా పప్పు ఎంతవరకు వచ్చిందో చూస్తాను. ఈ లోపు మా అక్క అయితే మా అమ్మకు స్నానం చేపించి పిల్లల్ని కూడా చూసుకునిద్ది. నేను త్వర త్వరగా పప్పు వండిన తర్వాత ఇంక ఈ మునగాకు కారం కూడా చేపిస్తాను, చూద్దామండి. ఇంకా అదే కాకుండా రేపు రోజు నీకు ఇద్దరు సడుగుళ్ళు అయితే ఇంకా రేకులు వేస్తారంట అటు పాక, అది కూడా చూపిస్తాను, చూసేయచ్చు. ఎన్ని రోజులు ఉంటారు? ఒక వారం ఉంటారా? మంచి మంచి వీడియోస్ పెట్టచ్చు.
4 రోజులు ఉంటా.
4 రోజులు ఉంటారా? సరేనండి, ఇంక ఈ 4 రోజుల్లో అయితే మా అక్క చేత అవి ఇవి చేయించుకొని తినాలి. నాకెట్టా కయ్యి తినాలని కోరికలు ఉంటాయి కదా, ఇంకా 5వ నెల కూడా వస్తుంది. మా అక్క చేత ఇంకా అయ్యి చేయించుకొని మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను, చూసేయచ్చు. ఇంకా నెక్స్ట్ వీడియోలో మునగాకు కారం అయితే చూద్దాం. సరే అండి, దోసకాయ పప్పు అయితే పొయ్యినేసాం కదా, బాగా ఉడుకుతూ ఉంది. కారం అన్న పసుపు కల్లుప్పు అవి వేసుకుందాం. ముందుగా అయితే పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకున్న తర్వాత కారం వేసుకొని కల్లుప్పు వేసుకోవచ్చు, చింతపండు అది.
కొంచెం లైట్గా కారం కూడా వేస్తుందండి. పప్పు అంటే పిల్లలకే కదా ఇష్టం, అందుకని చెప్పేసి కారం కొంచెం వేసాను. మనతో పాటు పిల్లలు కూడా తింటారులే అని చెప్పేసి. ఇంకా కారం వేసిన తర్వాత కల్లుప్పాను, ఇంకా అలానే చింతపండు కూడా వేసేసుకొని ఇంకా ఎనిపేసుకుంటే పప్పు అయినట్టే. సరేనండి, ముందుగా అయితే ఇంకా మునగాకు అయితే ఇదండి, మా అక్క అయితే చాడగడ్ల పొడి నుంచి తీసుకొచ్చింది అనమాట. ఇంకా ఫ్రెష్గా ఉంది, దీన్ని పప్పులో పెట్టినా కానీ చాలా టేస్టీగా ఉండిద్ది. ఫస్ట్ అయితే ఇంకా లాకులు లాకులుగా గోరింటాకు కోసినట్టుగా ఉండాలి. దూరం నుంచి చూస్తుంటే గోరింటాకాలు ఉంది అక్క. ఇంకా అదైతే ఇంకా అలా ఏ పాటుకు ఆ పాటు మక్క తీసేస్తుంది కదా, అట్ట దూసేసుకొని ఇంక ఇలా తీసేసుకోవాలి.
ఫస్ట్ కడిగి ఆరబెట్టాను.
కడిగి ఆరబెట్టావా? ఆహా. ఇంకా ముందుగా అయితే ఇంకా మునగాకు కారంలోకి వచ్చేసి ఇంకా ఆవాలు, జీలకర్ర, ఇంకా ఇవండి చున్నుల్లిపాయలు. మా అక్కాయి చేసేటప్పుడు చూపిస్తాను ఒక్కొక్కటిగా వేస్తూ. మమ్మీ స్నానం చేయించింది అక్కాయి. ఇంకేం మరి సంగతులు? హాయ్ చెప్పు.
హాయ్.
మన సబ్స్క్రైబర్లు అయితే రాజీ పని మీద పడి నువ్వు అమ్మకాడకు పోవట్లేదేమో, మీ అమ్మగారిని చూపించలేదేం చాలా అవుతుందని చెబుతున్నారు. మా హాయ్ చెప్పు మరి.
హాయ్.
హాయ్. ఏంది మరి ఏం చేస్తుంది అక్కాయ?
ఏముంది, ఏం చేస్తుంది? కారం చేస్తుంది.
ఏం కారం?
మునగాకు.
నాన్న ఏడపోయాడు?
తెలియపోయింది.
పెళ్ళికి పోయిండా? మా నాయనమ్మను మా నాన్న వచ్చేసి తెలిసిన బంధువులది పెళ్ళికి వెళ్ళాడండి. సరే మరి అక్కాయి నేనైతే మునగా కారం చేస్తున్నా, అంతలో పిల్లలను చూస్తా ఉండు, పిల్లలు ఆడుకుంటారా?
చేయండి అమ్మ, తొందరగా చేయి, తినాల.
సరే.
మిరకాయలు అయితే ఇట్ట ఎరగ తీసుకుంటే బాగా ఏగుతాయి లోన.
ఎండు మిరగాయలు మొత్తం అయితే ఇంకా అలా మొత్తం రెండు ముక్కలుగా ఎరగొట్టేసుకోవాలి. ఎరగొట్టేసుకున్న తర్వాత వేపేటప్పుడు చూపిస్తామండి, చూడండి. మాట్లాడు అది
చెప్పమ్మా, నాకు ఆ పేరు వీడియో తీసేదాన్ని ఎందుకు?
అమ్మమ్మంది.
ఆయనే ఎవరు ఆయన?
సరేనండి, ఇంకా మక్క అయితే కట్టెల పొయ్యి మీద అయితే ఫ్రై చేస్తుంది. కొంచెం మెంతులను ధనియాలు పోసేసుకొని మొత్తం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు అవి కూడా ఇప్పుడే ఆవాలు కూడా వేసుకుందాం. ఆవాలు జీలకర్ర కూడా వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. సరేనండి, ఇంక మొత్తం అయితే ఫ్రై చేసుకున్నట్టే కదా, మునగాకు కూడా ఫ్రై చేసుకోవాలి. సరేనండి, ఇంట్లో అయితే కరెంటు పోయింది, ఇంక అందుకని చెప్పేసి చెల్లు లైట్తోనే ఇంకా ఫ్రై చేస్తున్నాం అనమాట. ఇంక ఇది అనేది అక్క ఒత్తుదే చెప్పుకోవాలన్నా ఆయిల్ ఏమన్నా వేయాలన్నా?
ఆయిల్ కొంచెం తడిసి తడనట్టుగా.
ఆయిల్ అయితే కొంచెం తడిచి తడవనట్టుగా ఇంకా ఆయిల్ పోసేసుకొని ఫ్రై చేసుకోవాలి.
సరేనండి, ఆయిల్ వేసుకొని అయితే ఇంక మొత్తం కలర్ ఫ్రై అయ్యేంత వరకు అయితే ఇంకా లైట్గా ఆయిల్ వేసుకొని వేపుకోవాలి. ఇంకా కరివేపాకు అలానే మునగాకు మొత్తం వేసి అయితే ఫ్రై చేస్తుంది. మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా నూరేసుకున్నాం. ఎండుమిరపకాయలు కూడా ఫ్రై చేసుకొని రోట్లో దంచేసుకుంటే బాగుండిద్దండి కారం టేస్ట్ అనేది. చూద్దాం.
వదినా బాగున్నారా? ఎప్పుడు వచ్చారు?
బాగానే మధ్యాహ్నం వచ్చింది.
ఆహా. ఏం చేస్తున్నారు రాజే?
మేమా మునగాకు కారం మక్కా స్టైల్.
మునగాకుతో కారం చేస్తాం.
ఏ మునగాకేది? నేను ఎప్పుడు తినలేదే, బాగుండిద్దా?
నేను ఫస్ట్ టైమే.
మ్హూ.
నువ్వు తిన్నావా ఎప్పుడన్నా?
సరే తొందర కానీ. ఇది మునగాక, ఇది ఆరోగ్యం చాలా మంచిది రాజీ.
సరే బావా. మునగాకు అయితే అవును, నేను అదే చెబుతున్నా మా అక్కయ్యతో.
ఎక్కువ పప్పు కూడా చేసుకుని తింటారు అనుకుంటా దీన్ని. సరే కానీ
సరే మరి ముందుగా ఏం చేయాలక్క?
ధనియాలు, జీలకర్ర, ఈ మెంతులు అన్నీ వేపుకొని ఫ్రై చేసుకొని నూరుకోవాలి.
మెంతులు ఫ్రై చేసుకుందాం. ముందుగా అయితే ఇంకా మొత్తం అయితే నూరేసుకుందాం అండి. అరగండి.
ఏంటి?
మునగాకు వేస్ట్ అయిపోయి, మునగాకు వేస్ట్ అయ్యేది కింద పోయి.
ఎందుకు ఎందుకు?
సరేనండి, ధనియాలు జీలకర్ర మొత్తం అయితే ఇంకా మెత్తంగా నూరేసుకున్నాం కదా, కల్లుప్పు వేసుకొని మళ్ళీ నూరేసుకుందాం. కల్లుప్పు అనేది బాగా మెదిగిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఇంకా ఇవి కూడా మెత్తం కారం లాగా దంచేసుకోవాలి.
మన సబ్స్క్రైబర్ కూడా పంపిస్తావా?
పంపిద్దాం. ట్రై చేసి మనం టేస్ట్గా ఉంటే ఆర్డర్ చేసుకుంటారుగా, పంపించచ్చు.
మునగాకు కారమా?
కరివేపాకు కారం వండిద్ది, అన్ని కారాలు ఉంటాయి.
అవును, బాలందరూ ఎక్కువ తింటే చాలా మంచిది కదా.
అందుకు నేను అదేం చెప్ప. ఇంకోసారి కల్లుప్పు అయితే బాగా మెదిగింది కదండి, వెండి మిరపకాయలు కూడా కొంచెం కొంచెం వేసుకొని నూరేసుకోవాలి. మిక్సీ పట్టుకుంటే అంత టేస్ట్ రాదండి, మన చేతుల ద్వారా నేచురల్గా నూరుకుంటే బాగుండిద్ది.
దాంట్లో వేయాల్సిందని.
సరేనండి, కారం మొత్తం అయితే బాగా మెత్తగా అయితే నూరేసుకున్నాం కదా. ఇప్పుడు దా మక్కాయ నేను కష్టపడి అయితే నూరేమో మెదగపోతుంటే మునగాకు కూడా మొత్తం వేసుకొని నూరేసుకుందాం. అక్క ఇది మళ్ళీ తాలింపు వేయాలనా అవసరం లేదా? ఆయిల్లో ఫ్రై చేసింది ఒక్కొక్కరు వేస్తారు.
కారం తాలింపు మీదకి వేస్తారు. సర్లే, ఓకేనండి, మునగాకు వేసుకున్నాము.
మునగాకు వేసుకొని ఇంక ఈ ఆకు కూడా బాగా మెదిగేంత వరకు అయితే నూరేసుకుందాం. వేడి వేడి అన్నంలో ఈ కారం వేసుకుని తింటే చాలా బాగుండిద్దండి.
ఈ చిన్నుల పేలేంది
చున్నులపాయలు లాస్ట్ వేయాలి.
రాజీ?
బావా
ఎంతవరకు వచ్చింది? అరగంట పెట్టి ఇంకో వదిన నువ్వు నూరుతా ఉన్నారు.
అయిపోయింది బావా. మనకి మరీ అంత మెత్తంగా ఉన్న బాగోదు, ఈ రకంగా అయితే కొంచెం బాగుండిద్ది.
సరిపోద్దిలే.
చిన్నుల్లిపాయలు వేసుకుందాం లాస్ట్గా.
సరే.
నూరక చిన్నుల్లిపాయలు వేసుకొని బాగా నూరేసుకొని వేడి వేడి అన్నంలో తినొచ్చు. ఇంకా ఒక గిన్నెలో తోడేసుకుంటాం ఇంకా అంతే.
అంతేనట. సరే ఓకేనండి, మునగాకు కారం అయితే బాగా రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చేద్దాం ఎలా ఉందని చెప్పేసి వేడన్నంలో.
ఏం కాయలు రాజీ, రెడీ అయిందా?
రెడీ అయిందా?
భోజనం వడ్డిస్తున్నా. ఓకే అండి, ఇంకా మునగా కారం అయితే ఇది ఇలాగుంది, టేస్ట్ చేద్దాం. ఇది కాక దోసకాయ పప్పు. సర్లే ముందు ఒక గంటే చాలు. టీ. ఓకేనండి, ముందుగా అయితే వేడన్నంలో మునగాకు టేస్ట్ చేద్దాం. మునగాకు ఏంది, మునగాకు కారం కదా, మునగాకు కారంతో ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉందని చెబుతాను. ఫస్ట్ టైం తింటాం, చూద్దాం టేస్ట్ ఎలా ఉందో.
మొత్తం ఈ పళ్ళనే వేస్తా. కలిపి
టేస్ట్ మాత్రం చాలా బాగుందండి, కొంచెం స్పైసీగా ఉందన్నమాట. తిను.
సుహాసిని దాన్ని ఇక్కడ పెడతా.
ఓకే అండి, ఇంకా మునగా కారం మీరు ఒకసారి ట్రై చేసి తినండి, సరేనా? చాలా బాగుంది.
ఆర్డర్ చేసుకోమా, నాకు కూడా ఆర్డర్ చేస్తా.
మునగా కారం కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ చేసుకోండి, సరేనా? పంపిస్తాము. చాలా బాగుంది. కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా చాలా బాగుండేది. అది నెయ్యి లేదా?
లేదు బావా.
1 వీక్ తర్వాత ఇంకా చూడండి కొరమేను చేపల పచ్చడి అయితే ఎలాగుందో, సూపర్గా ఉంది. టేస్ట్ చేసాను అనమాట, ఉప్పు సరిపోయిందో లేదని చెప్పేసి. ఈరోజు ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికీ పార్సల్ పంపించాలని చెప్పేసి హీట్ మిషను, తర్వాత వచ్చేసి వెయిట్ మిషను అన్ని దగ్గర పెట్టుకొని ఇంకా ప్యాకింగ్ చేస్తాను అనమాట. మీరు కావాలనుకుంటే ఇంకా కొరమేను చేప కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు, సరేనా? చాలా టేస్ట్గాను సూపర్గా ఉంది. ఇంకా 1 వీక్ అవుతుందన్నమాట. మనం ఫస్ట్ వేసినప్పుడు కొంచెం నూనె నూనెగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం నూనె పీల్చేసి ఇంకా సరైన కొలతలతో సూపర్గా ఉందన్నమాట. చూడండి ఎలాగుందో. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? కొరమేను చేపల పచ్చడి చూసారు కదా. తర్వాత వచ్చేసి ఇదేమో ఇంకా చికెన్ పచ్చడి అండి. మళ్ళీ రాత్రి పెట్టాను 5 కేజీలు చికెన్ పచ్చడి. రాత్రి ముక్క మునిగేటట్టు కొంచెం నూనె పోసాను అనమాట. ఇప్పుడు మొత్తం పర్ఫెక్ట్ లెవెల్లో కొంచెం పీల్చుకొని ఇంకా గ్రేవీ వచ్చింది, సూపర్గా ఉంది ఇప్పుడు. అదిగోండి, కావాల్సిన వాళ్ళు ఇంకా చికెన్ పచ్చడి కూడా ఉంది అవైలబుల్గా, ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇది 5 కేజీలు, ఇది వచ్చేసి కేజీ పచ్చడి, ఓకేనా? ఇంకా ఆర్డర్ చేసుకుంటే మీకు డిటిసి ద్వారా కొరియర్ పంపిస్తాను, ఫ్రీ షిప్పింగ్, ఓకేనా?